ఏంటండి, పాన్ కార్డు ఉంటది.
నేను అది మాట్లాడట్లే, మీరు అడిగింది ఒక్క ఒరిజినల్
వద్దు మేడం, మీ దగ్గర లేదు, టైం వేస్ట్ అవుతుంది. ఒకటే అరవకండి. మన గవర్నమెంట్ ఇచ్చింది ఒకటే. నువ్వు కార్డు బతావో బస్ చలేగా, లేదు
आधार आईडी एक ही है, आधार आईडी एक ही है, तो उसका नंबर एक ही है।
మేడం.
నిజంగా ఇప్పుడు నేను ఆధార్ ఐడి ఒకటి కాదా? ఆధార్ ఐడి ఒకటి కాదా? మరి ఎట్లా రాదు?
నంబర్ కొట్టరాదు
ఒరిజినల్ ఏంది? నెంబర్ ఒకటి రాదా?
చెప్పిండు మరి కదా ఆయన అట్లా ఎందుకు చెప్పినాడు మరి ఆయన?
ఆధార్ ఐడి నువ్వు కొట్టు, నా పేరు రాదా?
సెల్లులో ఉంటే తీసుకోపోరు.
ఆయన చెప్పిండు అట్లా సెల్లులో ఉంటే తీసుకోపోదు, జిరాక్స్ ఉంటే తీసుకోపోదని ఆయన చెప్పిండు.
ఆధార్ ఐడి చూపిస్తున్నా కదా. అరే ఎందుకు తెలియదమ్మా? నువ్వు చదువుకోలేదా? చదువుకోలేదా? నాకు తెలియదా?
ఆయన చెప్పలే కదా, అందుకోసం ఆయన తెచ్చిండు. ఆమె చెప్పిందే కరెక్ట్ అసలు. ఆయన అట్లా చెప్పాలి, సెల్లులో లేకుంటే కొట్టరు, రియలే ఉందని ఆయన కూడా చెప్పాలి అట్లా.
అరే పిల్ల, నీకు అర్థమైతలే. ఆధార్ ఐడి నువ్వు ఎక్కడన్నా కొట్టు, నా పేరే వస్తుంది. నువ్వు త్రూ అవుట్ ఇండియా కొట్టు, నా పేరే వస్తుంది. అదే చూపిస్తున్నా కదా. సెల్ అది నువ్వు జిరాక్స్ ఇవ్వట్లేవా?
నిజం మేడం, ఆధార్ నంబర్ మన
బ్యాంకులో జిరాక్స్ ఇవ్వట్లేవా?
ఇంట్లో ఉండదు, ఉండదు, ఉండదు.
మీషోలో కొడితే కూడా వస్తది.
ఇంట్లో మా దాంట్లో ఉండదు, మా దాంట్లో ఉండదు.
ఎందుకు ఉండదు?
ఎందుకు తెలియదు?
మీషోలో కొడితే కూడా వస్తది.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు?
ఇదే
ఏ నిన్ను కాదు అడిగేది, ఆమెను అడుగుతున్నా.
ఆధార్ నంబర్ సెల్ మారేసుకోలే నంబర్ ఏమా మిస్సా.
10 రూపాయల గురించి సెన్స్లెస్ మాటలు మాట్లాడుతున్నావు. అరే ఆధార్ ఐడి చూపిస్తున్నావు కదా, అరే ఎందుకు తెలియదు? మరి మీరు ఎవరు మాట్లాడదు, నేను ఒక్కదాన్నే వరుకున్నా.
అవును, బ్యాంక్ లో కూడా చెల్తది, మీషోలో కూడా చెల్తది.
ఇప్పుడు ఐడి చూపిస్తున్నా కదా.
నంబర్ కొడితే ఆధార్ జిరాక్స్ తీసి ఇస్తాడు ఆయన కూడా.
లేదు నాకు,
ఏందో అట్లా చెప్పిండు ఆయన, ఆధార్ జిరాక్స్ వద్దు, నంబర్ వద్దు, కార్డే కావాలని ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా అట్లా పెట్టాలి.
మాకు చెప్పారు, మాకు చెప్పారు.
ఫిరి 10 రూపాయలు బస్సు పెట్టి ఇంకా అందరితోని లొల్లి పెట్టిస్తున్నాడు ఆయన కూడా. మనం 1000 రూపాయలు తీసుకొని ఓటు పెట్టడం మన పొరపాటు.
ఏదో బస్సు వస్తుంది, బస్సు చూడండి.
ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? డిఎం తో కాల్ మాట్లాడాలి అంతే.
లేదు, నువ్వు టికెట్ తీసుకోవాలి నీ దగ్గర.
నేను టికెట్ తీసుకోవడం కాదు, నేను ఒక్కటే చెప్తున్నా, 10 rupees is not a matter.
నువ్వు
కాకపోతే మీరు ఇట్లా స్కీమ్ అన్నది మీరు కూడా మాకు హెల్ప్ చేసేటట్టే ఉండాలి, కానీ మమ్మల్ని అడగడం ఏంటి?
చెప్పేది నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తా కదా, సెల్లులో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పు నువ్వు తర్వాత డిఎం గారికి.
ఎవరికి సెల్లులో చూపించినా నేను మాట్లాడి తర్వాత ఎందుకు మాట్లాడతా, ముందు మాట్లాడతా.
డిఎం గారికి
కానీ
మాట్లాడు, మాట్లాడు.
సెల్లులో కూడా ఐడి కార్డు ఒకటే కదా. నేను అనేది అది, నేను ఐడి చూపించకపోతే ఓకే, నేను మహారాష్ట్ర సమ్వేర్ ఎల్స్, నేను ఐడి చూపిస్తున్నా కదా, ఎందుకు ప్రాబ్లం?
దగ్గర ఉండాలి, దగ్గర ఉండాలి, నీ దగ్గర ఉండాలి. సెల్లులో not allowed.
एक నంబర్ మారా బస్సు ఏమో కాడ.
ఫోన్ పే చేస్తా చెప్పండి.
ఫోన్ లేదు ఎవరికైనా చెయ్యి.
ఎవరి దగ్గరైనా ఫోన్ పే ఉందా?